ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు అన్నీ ఉన్నాయండి, కానీ మనశ్శాంతి లేదు. అంటే అన్నీ ఉన్నాయంటే ధన సంపాదన ఉంది, ఐశ్వర్యం ఉంది, కానీ మనశ్శాంతి లేదు. అలాగే మా కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడు గొడవలు వస్తున్నాయి, తగ్గడం లేదు. చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము, కానీ మాకు నిత్యం ఏదో ఒక సమస్యతో గొడవ పడుతూనే ఉంటున్నాం. ఏదైనా నిత్య జీవితంలో డబ్బులు ఖర్చు కాకుండా తేలికగా మన ఇంట్లో ఉండే పదార్థంతో ఏదైనా ఉపాయం ఉందా అని చాలామంది అడిగారు. నిత్య పూజా విధానంలో ఒక చిన్న విధానం ఉంది. ఆ విధానం మీకు తెలియచేస్తాను. ఈ విధానం వల్ల మీ కుటుంబ సభ్యులు గొడవలు జరుగుతూ ఉన్నా, అలాగే మీకు మనశ్శాంతి లేకపోయినా మీరు ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి. ఇది శుక్రవారం నాడు చేయాలి. మీకు అంటే ఇంకా ఎటువంటి ఫలితాలు ఉంటాయి అని అనుమానం ఉంటుంది. మీకు మీ మాటకు విలువ లేదు, మీకు గౌరవం లేదు అని బాధపడుతూ ఉన్నవారు ఎవరైనా సరే ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి. ఈ ప్రయత్నానికి అంటే ఇందులో మళ్ళీ ఇంకొక సమస్య ఉంది. ఏంటంటే మా పిల్లలు కూడా చేయవచ్చా, మా పిల్లలు మాట వినటం లేదు చేయవచ్చా అని అడుగుతూ ఉంటారు. వారు కూడా చేయవచ్చు. అంటే మీ పిల్లలు మీ మాట వినకపోయినా, లేదంటే మీ మాట వినడానికి, మీకు మిమ్మల్ని గౌరవించడానికి, మీకు విలువ ఇవ్వడానికి కూడా చేయవచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు అధికంగా జరుగుతున్నట్లయితే, ఇంట్లో ఏదో గొడవ అవుతుంది, గొడవ అవడం వల్ల భార్యాభర్తలు దూరంగా ఉంటున్నారు, వారిద్దరి మధ్య అన్యోన్యత లేదు. అలాంటప్పుడు కూడా మీరు ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల ఇంకొక లాభం ఏంటంటే నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో, అంటే కనుదృష్టి వల్ల, ఇతరుల ఏడుపు వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూ ఉన్నా అది తగ్గుతుంది, మీకు పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని శుక్రవారం ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల మధ్యలోనే చేయాలి. పన్నెండు తర్వాత చేయకూడదు ఈ ఉపాయాన్ని. అంటే ఉదయం ఐదు దగ్గర నుంచి మీరు పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో చేయండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. కొంచెం తేనె కావాలి, ఒక అరటిపండు, ఒక యాలిక, పచ్చకర్పూరం. మీరు శుక్రవారం నాడు ఇది స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయండి, స్నానం చేయకుండా చేయవద్దు. ముందుగా మీ పూజా గదిలో మీరు అమ్మవారి పటం ముందు, అంటే లక్ష్మీదేవి కానీ, సరస్వతి కానీ, దుర్గాదేవి కానీ ఎవరైనా సరే అమ్మవారి స్వరూపంగా ఉన్న పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి.
లేదా మీకు ఆవు నెయ్యి లేదనుకోండి, కొబ్బరి నూనెతో వెలిగించండి. ఆవు నెయ్యి కానీ లేదా కొబ్బరి నూనె కానీ. దీపం వెలిగించిన తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి, లేదా ఒక తమలపాకు తీసుకోండి. మీకు తమలపాకు అందుబాటులో ఉంటే తమలపాకు తీసుకోండి, లేదంటే ఇలాంటి ప్లేట్ తీసుకోండి. దానిలో ముందుగా మీరు ఏం చేస్తారంటే అరటిపండుని ముక్కలుగా కట్ చేయండి. నేను చూపిస్తాను. అరటిపండుని మీరు ముక్కలుగా కట్ చేయండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. మనకి దేవాలయాల్లో అరటిపండుని కట్ చేసి గుజ్జుగా చేసి అమ్మవారి దేవాలయాల్లో శుక్రవారం నాడు నైవేద్యంగా పెడుతూ ఉంటారు. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నప్పుడు చాలామంది మనకు చేస్తూ ఉంటారు. తర్వాత ఇలా ప్లేట్లో కట్ చేసిన అరటిపండు మీద మీరు కాస్త తేనె వేయండి. మీకు చూపిస్తున్నది కూడా ఇది చూపించడం కోసం చేస్తున్న మిత్రులారా, గుర్తుంచుకోండి. ఇలా తేనె వేయండి. తేనె వేసిన తర్వాత మనం ఏదైతే మిగతా పదార్థాలను అవి ఎలా చేయాలో చెప్తాను. మీరు అమ్మవారికి దీపం పెట్టిన తర్వాత, దీపం వెలిగించిన తర్వాత మీరు ప్లేట్ తీసుకొని దానిలో అరటి మీకు మామూలుగా తమలపాకు మీద చేయవచ్చు. తమలపాకు అందుబాటులో లేకపోతే ఇలా ప్లేట్ తీసుకోండి. అరటిపండు కట్ చేసి ముక్కలుగా కట్ చేసి తేనె పైన వేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. తర్వాత నైవేద్యంగా పెట్టిన తర్వాత మీరు ఒక పచ్చకర్పూరాన్ని ఒక యాలక తీసుకోండి. ఇదిగోండి పచ్చకర్పూరం యాలక నేను మీకు చూపిస్తున్నాను. పచ్చకర్పూరం వేశాను, పైన యాలక పెట్టాను. తక్కువ చేద్దాం, ఎందుకంటే ఎక్కువ పొగ వస్తుంది. ఇప్పుడు మనం ఇలా తీసుకొని ముందు అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన ప్లేట్ ఎలా ఉంచండి చూడండి. మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ పచ్చకర్పూరాన్ని అలాగే యాలకని వెలిగించాలి. చూపిస్తాను కూడా మీకు. ఇలా వెలిగించండి. వెలిగించిన తర్వాత మీరు మామూలుగా హారతి ఇచ్చే విధంగా మీరు అమ్మవారికి ముందు చూపించండి. అమ్మవారికి హారతి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత అంటే ఇలా వెలిగించి అమ్మవారికి హారతి ఇవ్వండి. నేను మీకు మామూలుగా చూపిస్తున్నాను. హారతి ఇచ్చే దాంట్లోనే ప్లేట్లోనే చేయవచ్చు, మీకు అందుబాటులో లేకపోతే ప్లేట్లోనే చేయవచ్చు. తర్వాత మీరు ఈ ధూపాన్ని అన్ని గదులు, మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు చూపించండి. తర్వాత చూపించిన తర్వాత ఈ తీసుకొచ్చి మళ్ళీ అమ్మవారి దగ్గర పెట్టండి. మీరు ఇప్పుడు పెట్టిన తర్వాత అరటిపండు ముక్కలు కట్ చేసి మనం ఏదైతే తేనె వేసాం కదా, ఆ నైవేద్యాన్ని ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక్కొక్క ముక్క చిన్న అరటి ముక్క అరటిపండు ముక్కని కుటుంబ సభ్యులందరికీ ప్రసాదంగా ఇవ్వండి. మీరు కూడా తీసుకోండి. ఈ ఉపాయాన్ని మీరు ప్రతి శుక్రవారం చేయండి. ఈ ఉపాయం చేసిన కొన్ని రోజుల్లోనే మీకు మార్పు కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గుతాయి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, మీ ఇంట్లో సకారాత్మక శక్తి పెరుగుతుంది. మీ మనసులో ఏదైతే మనశ్శాంతి కావాలనుకుంటున్నారో, గౌరవం కావాలనుకుంటున్నారో, పిల్లల మాట వినాలనుకుంటున్నారో వారందరూ మీ దారికి వస్తారు. ఇది మనం దేవాలయాన్ని చేస్తూ ఉంటాం, ఇది మన ఇంటి దగ్గర కూడా చేయవచ్చు. ఖర్చు అయ్యేది అరటిపండు, కొద్దిగా తేనె. ఇది మీకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీరు ఇది శుక్రవారం శుక్రవారం చేయండి. మీరు కంటిన్యూగా చేస్తే చాలా త్వరగా ఫలితం ఉంటుంది. అలాగే మీరు రెగ్యులర్గా అంటే ప్రతిరోజు కొంతమంది తేనెని అలాగే పెట్టే అలవాటు ఉంటుంది, వారు మామూలుగా చేసుకోండి. ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారు ఈ విధంగా చేసి చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఎన్నో రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, అలాగే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. ఒకటి గుర్తుంచుకోండి, ఇవి మన పూర్వీకులు మనకి జీవన విధానంలో భాగంగా చేశారు. దీనిని మనం ఎప్పుడైతే చేస్తామో పరిపూర్ణమైన విశ్వాసంతో, నమ్మకంతో చేయండి, ఫలితం వంద పర్సెంట్ వచ్చి తీరుతుంది. పదార్థమే కదా, మనం రోజు చేస్తున్నాం కదా అనుకోవద్దు. మీరు పరిపూర్ణమైన విశ్వాసం, నమ్మకంతో ప్రయత్నం చేస్తే ఫలితం వచ్చి తీరుతుంది. అలాగే కొంతమంది అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు ఈ పాండమిక్ సమయంలో కుటుంబ పరంగా విపరీతమైన సమస్యలు ఎదుర్కొంటున్నాము అని చాలామంది అడిగారు. ఇది తేలికైనది, ఎటువంటి ఖర్చుతో కూడుకున్నది కాదు. అలాగే మన వస్తువులు కూడా పెద్దగా అవసరం లేదు, ఇంట్లో ఉండే వాటితోనే చేయవచ్చు. ఇది ప్ర అంటే మీకు గురువుగారు మాకు పచ్చకర్పూరం లేదు, మళ్ళీ మామూలుగా ఆహార కర్పూరంతో చేయవచ్చు అని అడుగుతుంటారు. పచ్చకర్పూరము యాలకుతోనే చేయండి, అంతేగాని మామూలు కర్పూరంతో చేయవద్దు. పచ్చకర్పూరంలో అద్భుతమైన శక్తి ఉంటుంది, ఆకర్షణ శక్తి ఉంటుంది, లక్ష్మీదేవి మనకి ఆకర్షింపబడుతుంది. ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని మళ్ళీ మీరు కామెంట్ రూపంలో చెప్పవచ్చు. ఎందుకంటే ఇది చాలా అద్భుతమైన, తేలికైన, శక్తివంతమైన ఉపాయం. ఓకే మిత్రులారా, మీరందరూ కూడా ప్రయత్నం చేసి ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.